మన్యం ప్రాంతాల్లో వరుస మందుపాతరలు ఆదివాసీలను హడలెత్తిస్తున్నాయి. పోలీసులు, మావోయిస్టులకు జరిగే ఆధిపత్య పోరులో అమాయకులు బలవుతున్నారు. ములుగు జిల్లాలోని తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు అటవీ ప్రాంతంలో పది రోజుల క్రితం అడవిలోకి కట్టెలు కొట్టేందుకు వెళ్లి ఓ గ్రామస్తుడు మరణించగా, తాజాగా మందుపాతర పేలిన ఘటనలో ఓ మహిళ తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది.
దండకారణ్యంలో పోలీసులే లక్ష్యంగా మావోయిస్టులు ఏర్పాటు చేసే మందుపాతరలు సాధారణ ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. అడవి ప్రాంతాల్లో నివసించే గిరిజనులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కొండ ప్రాంతాల్లో ప్రకృతిపై ఆధారపడి జీవించే గిరిపుత్రులు నిత్యం అడవిలోకి వెళ్లకుండా ఉండలేని పరిస్థితి. వెళ్తే ఏం జరుగుతుందో అని తెలియక భయాందోళనకు గురవుతున్నారు. కాలినడకన బతుకుబండి నీడ్చేవారు ఎక్కడ మందుపాతర పేలుతుందో తెలియక అడలెత్తిపోతున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని దండకారణ్యంలో మావోలు అమర్చిన మందుపాతర పేలి ఓ మహిళ తీవ్ర గాయాల పాలైంది. వీఆర్కే పురానికి చెందిన నూట యాభై మంది తెలంగాణ ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలోని బెడం మల్లన్నస్వామి ఆలయానికి కాలినడకన బయలుదేరారు. మార్గమధ్యలో కర్రిగుట్టల వద్ద మందుపాతర పేలడంతో సునీత అనే మహిళ తీవ్ర గాయాల పాలైంది. ఈ ప్రమాదంలో మహిళ కాలు పూర్తిగా ఛిద్రమైంది. వెంటనే బాధితురాలిని డోలీలో ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాలెంవాగు మధ్యతరహా జలాశయం వద్దకు తీసుకొచ్చారు. అక్కడి నుంచి వెంకటాపురం సామాజిక ఆరోగ్య కేంద్రానికి, అనంతరం భద్రాచలం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దండకారణ్యంలో ఇటీవల ఇదే తరహా ఘటన జరిగింది. వాజేడు మండలం కొంగాల అటవీ ప్రాంతంలో అమర్చిన మందుపాతర పేలడంతో జగన్నాథపురానికి చెందిన యేసు అనే వ్యక్తి దుర్మరణం పాలయ్యాడు. యేసు మరో నలుగురు గ్రామస్తులతో కలిసి కట్టెలు కొట్టేందుకు అడవిలోకి వెళ్లి ప్రమాదవశాత్తు మందుపాతరపై కాలువేసి మృతి చెందాడు. వాజేడు మండలం అరుణాచలపురం అటవీ ప్రాంతంలో గత నెల ముప్పైన ప్రెజర్ బాంబు పేలిన ఘటనలో ఓ శునకం మృతి చెందగా మరొకటి గాయపడింది. ప్రత్యేక బలగాలు అడవుల్లో మందుపాతరల ఉనికిని పసిగట్టి నిర్వీర్యం చేస్తున్న గూడెం వాసులు జీవనోపాధి కోసం అడవికి వెళ్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. ఎన్నికల సమయంలో సరిహద్దు ప్రాంతంలో బలగాలు ప్రత్యేక కూంబింగ్ నిర్వహించగా వారిని లక్ష్యంగా చేసుకుని నక్సలైట్లు ఈ మందు పాత్రలు ఏర్పాటు చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. భద్రతా బలగాలను అటవీ ప్రాంతం వైపు రానియకుండా చేసేందుకు ఈ మందు పాత్రల్ని మావోలు అమర్చినట్లు తెలుస్తోంది. మందు పాత్రలతో అమాయక గిరిజనులు బలవుతున్నారని, ఈ తరహా దుశ్చర్యలకు పాల్పడే మావోయిస్టులు వారికి సహకరించే వారిని ఉపేక్షించబోమని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు అడవిని నమ్ముకొని జీవించే తాము అడవుల్లోకి వెళ్లకుండా ఎలా బతకగలమని ఆదివాసీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.